కావలి ఎమ్మెల్యే దగ్గుమోటి వెంకటకృష్ణారెడ్డి స్థానిక ఒంగోలు బస్టాండ్ సమీపాన ఉన్న దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేయడం జరిగింది శుక్రవారం రాత్రి ఎమ్మెల్యే దగ్గుమోటి వెంకటకృష్ణారెడ్డితో ముస్లిం పెద్దలు ఈ ప్రార్థనలు నిర్వహించడం జరిగింది కావలి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత దగ్గుమోటి వెంకటకృష్ణారెడ్డి ఈ మసీదుకి రావడంతో పలువురు ముస్లిం పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొని ఎమ్మెల్యేకి స్వాగతం పలకడం జరిగింది پڑ گئے پکا ہو یہ لو سلوج کا پکا دے پکا دے پکا سلوج کا پکا اولے پکا دے سلوج کا پکا ایسے نیچے سرسری پڑو اللہم صل علی سیدنا محمد والہ سیدنا محمد یا

नीचे नीचे हो जो रहा। रहा तो ये पकड़ लो उधर कोने में पकड़ो जरा नको जरा नको आ मेरे हाथ नहीं किया अल्लाह मलाए की सन्नो नाले लिया अभी चढ़ाओ अभी चढ़ाओ हां बस छोड़ो बा もう一度言 a d いと。